తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారి పనితీరు ఎలా ఉంది? ఆయన ఎవరికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడు? అంటే ప్రజలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడా, లేకపోతే ఎంటర్టైన్మెంట్కి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడా, రాజకీయాలకు ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడా? ఆయనకి ఏది ఇంపార్టెంట్? అంటే రైతులు, ప్రజలు, ఇబ్బందులు ఇవన్నీ ఇంపార్టెంటా, లేకపోతే ఆ ఎమ్మెల్యేలను గుంజుదాము, ఈ ఎమ్మెల్యేలను గుంజుదాము, ఎంజాయ్ చేద్దాము, సినిమా థియేటర్కి పోదాము, క్రికెట్ ఆడదాము, క్రికెట్ జూనిక పోదాము, ఆడికో ఇకిలిద్దాము, ఎక్కిరిద్దాము అన్నట్టుగా ఇది ఇంపార్టెంట్ అనేది నిన్నటి రోజుతోటి క్లియర్ కట్గా అర్థమైపోయింది. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఆయన ఏదో ఒక ఏమంటారు ఒక టైంపాస్ దాని లెక్క, ఒక ఏమంటారు ఒక సినిమా హీరో లెక్క తిరగడం మొదలు పెడతా ఉన్నాడు, ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాడు అనమాట. సో ఈ విధంగా చూసుకుంటే నిన్న ఉప్పల్ స్టేడియంకి పోయి ఆయన మూడు గంటలు మూడు గంటల నాలుగు గంటల మ్యాచ్ ఎంతసేపు ఉంటుంది? ఓ నాలుగు గంటలు ఉంటుంది అనుకుంటా, రెండు రెండు గంటలు అంతసేపు టైం కేటాయించాడు. కానీ ఒక రైతుల దగ్గరికి పోలే, ఎండిపోయిన పంట పొలాల దగ్గరికి పోలే, ఓ బక్క రైతును పరామర్శించలే, మీకు జరిగిన నష్టమేందని అడగలే, ఇలా మంత్రులు ఎవరు అడగలే. వీళ్ళకి ఎంతసేపు ఉన్నా దోసుకోవాలి, తినాలి, దాచుకోవాలి, ఎన్నికలు అయిపోయే నాటికి వందల కోట్ల రూపాయలు వెనకేసుకోవాలన్నటువంటి ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నారు. నిజంగా కూడా ఇది నిజంగా కూడా ఇది సిగ్గుసేటు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా సోయిలోకి రావాలి. కేసీఆర్ ఏమో రైతుల రైతుల దగ్గరికి పోతా ఉన్నాడు, ఈయననేమో సినిమాలు చూడనీక, క్రికెట్ మ్యాచ్లు చూడనీక పోతా ఉన్నాడు. ఎవరు ఇంపార్టెన్స్ ఏంది అనేది ఒకసారి మీరే అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక ఫోటో మీకు చూపిస్తా, ఇగో ఈ ఫోటో చూడండి మిత్రులారా. అంటే ఇంపార్టెన్స్ ఏంది అనేది ఇక్కడ అర్థమైపోతుంది మీకు క్లియర్గా. ఇగో ఈయననేమో ఇళ్ళ కూర్చొని ఇకిలిస్తున్నాడు. ఏడా మన ఐపీఎల్లో మన ఉప్పల్ స్టేడియంలో కూర్చొని రేవంత్ రెడ్డి గారు ఇకిలిస్తూ ఉన్నాడు. పక్కన సినిమా హీరోలను పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఇకిలిస్తూ ఉన్నాడు. క్రికెట్ కోసం రేవంత్ రెడ్డి అంత టైం కేటాయించండి, ఎంజాయ్ చేయనీక. మళ్ళీ ఆయన ఒక్కడే కాదు, ఆయన భార్య, ఆయన బిడ్డ, అల్లుడు, వాళ్ళ పిల్లలు, సడ్డకు నువ్వులు, మన హిల్స్ రెడ్డి హిల్స్ రెడ్డి సోదరులు అందరు కలిసి వచ్చి క్రికెట్ స్టేడియంలో ఓ రెండు మూడు రోజులు మొత్తం కబ్జా పెట్టేసి రెండు మూడు రోజులు మొత్తం కూర్చొని ఎంజాయ్ చేశారనమాట. ఆ రెండు మూడు వరుసలలో మొత్తం వాళ్ళే ఉన్నారు. సో ఇది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పనితీరు. ఇక ఇదే రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో ఉన్నటువంటి మా నల్గొండ రెడ్డి ఒక ఆయన, ఓరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నిజంగా ఆయనకు సోయి ఉందో లేదో, ఆయన ఎట్లా గెలిపించారో మా నల్గొండ ప్రజలు నిజంగా నాకు కూడా అర్థమవుతలేదు. అప్పుడప్పుడు సిగ్గు అనిపిస్తుంటుంది నాకు, గిట్లాంటి వాళ్ళని మేము ఎన్నుకున్నామా, గిట్లా మా ప్రజలు ఇట్లా పుణ్యానికి ఆగమైపోయిరా, గిట్లా అదైపోయిరా అని చెప్పేసి బాధ అనిపిస్తూ ఉంటుంది. ఆయనకంట ఈ రైతుల కష్టం ఉంది, గిట్లా ఉందని చెప్పేసి ఇక టీవీ నైన్లో రజనీకాంత్ లాంటి వాళ్ళు అడుగుతూ ఉంటే, ఏ గవేమింటాం కానీ ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ చూద్దాము, ఏడున్నరకు మ్యాచ్ ఉంది అని చెప్పేసి అంటా ఉన్నాడు. అంటే ఇది వాళ్ళకు ఉన్నటువంటి రైతుల మీద ఉన్నటువంటి ప్రేమ ఇంపార్టెన్స్ ఈ విధంగా ఉందన్నమాట. రైతులు కష్టాలు పడతా ఉన్నారు, దీన్ని ఎట్లా అధిగమిస్తారు, ఏ విధంగా అధిగమిస్తారు, ఎట్లా ఇస్తారు అని చెప్పేసి ఆ ఛానల్లో రజనీకాంత్ అంటే అని అడుగుతూ ఉంటే అదంతా అవన్నీ ఇప్పుడే వింటాం, అవన్నీ పనికి వాళ్ళ ముచ్చట్లు, ఇప్పుడు మ్యాచ్ చూద్దాం, ఏడున్నరకు ఏడున్నరకు మ్యాచ్ ఉంది, మ్యాచ్ చూద్దాం అంటున్నాడు. అంటే వీళ్ళు మంత్రులుగా అయ్యింది, ఎమ్మెల్యేలుగా అయ్యింది, ఇలా ముఖ్యమంత్రి అయ్యింది, వీళ్ళందరూ దేనికోసం అయ్యా అంటే క్రికెట్ చూడనీక, సినిమా వాళ్ళతోని చిందులేసుకొని తిరగనీక. ఇంకా చాలా ఉన్నాయంటే కథలు ఈ మధ్యలో బయటికి వెళ్తలేవు. కానీ ఇక మొత్తం ఏమంటారు, బకాసురునికి కూడా రోజు ఒకరు పోవాల్సినట్టుగా అట్లా జరుగుతుందంట వ్యవహారం. సో కాబట్టి ఇట్లా వీళ్ళ ఈ వీళ్ళేమో దీనికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నాడు. కేసీఆర్ ఏం పోయి రైతుల దగ్గరకు పోయి ఎండిపోయిన పంటలను, నష్టపోయినటువంటి వాళ్ళను దాన్ని మాట్లాడుతూ ఉన్నారు, దాని గురించి చేస్తూ ఉన్నారు. ఇక నిన్న కేసీఆర్ ప్రెస్ మీట్ పెడితే ఇవాళ ప్రధాన పత్రికలు అన్నీ మామూలుగా లేవు అసలు. విషం జిమ్మే దాంట్లల్లో నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాయి అవి. మామూలుగా విషం జిమ్మట్లేదు, ఎంత విషం జిమ్మాలో అంత విషం జిమ్ముతూ ఉన్నాయి. ఒకసారి మీకు అవి కూడా చూపిస్తూ ఉంటా. ఫస్ట్ మన మన పత్రికల్లోకి పోదాం, ఏం రాసో చూద్దాం. ఇగో, రైతుల చెంతకు కేసీఆర్, క్రికెట్ మ్యాచ్కు రేవంత్ రెడ్డి. రైతుల చెంతకు కేసీఆర్ పోయిండు, క్రికెట్ మ్యాచ్కి రేవంత్ రెడ్డి పోయిండు. పంటలు ఎండి రైతుల ఆందోళన, అన్నదాతలను నిండా ముంచిన వడగండ్లు. సో ఉమ్మడి కరీంనగర్లో రైతుల చెంతకు కేసీఆర్, ఉప్పల్ స్టేడియంలో మ్యాచ్ చూసి ఎంజాయ్ చేసిన రేవంత్ రెడ్డి ఎంజాయ్ చేసుకుంటే ఇక్కడ ఇగిలిస్తా ఉన్నాడు ఇట్లా ఈ విధంగా. రైతులారా చూడండి, మనం మార్పు మార్పు అనుకుంటే ఆయన క్రికెట్ స్టేడియంలో కూర్చొని ఇగిలిస్తా ఉన్నాడు, ఈ అని ఇగిలిస్తా ఉన్నాడు. ఇగో ఇది ఈయన కథ. సిగ్గనిపించాలిగా కొంచెం అన్నా, నేను ముఖ్యమంత్రిని నాయన, నేను చెప్రాసి ఉద్యోగం కాదు చేసేటిది, ముఖ్యమంత్రి పదవి నేను కూర్చున్నది, రాష్ట్రాన్ని ఏలుతున్నా నేను, ఈ రాష్ట్రానికి నాయకుడిని నేను, కాబట్టి నా కడుపులో భయం ఉండాలి, నేను ఇట్లా పనికి వాళ్ళ పొరంబోకు పనులు వేయకూడదు, ఇక్కడ టైంపాస్ ముచ్చట్లు వేయకూడదు, పద్దెనిమిది గంటలు పని చేస్తున్నా అన్నాడు ఆయన. పద్దెనిమిది గంటలు అంటే గిదేనా పద్దెనిమిది గంటలు పనిచేసుడు? గి గీ క్రికెట్ చూసుడు గివేనా పద్దెనిమిది గంటలు పనిచేసుడు? రేవంత్ రెడ్డి చెప్పాలి నువ్వే, ప్రజలే అర్థం చేసుకోవాలి పద్దెనిమిది గంటలు ఎవడు పని చేస్తా ఉన్నాడు అనేది. ఉట్టివే ఉట్టి మాటలు అబద్ధాలు చెప్తా ఉంటారు ఈ బ్యాచ్ మొత్తం, లంగల బ్యాచ్ ఇదంతా. మన ఊర్లో అంటారు చూస్తావు ఏమో లత్కోరగాళ్ళు ఉన్నారు అంత ఒక్క మాట మీద చక్కగా ఉండరు అని చెప్పేసి గట్లన్నమాట ఈ లంగల లత్కోర్ బ్యాచ్ ఇదంతా. సో కాబట్టి వీళ్ళకేమో చెప్తారు మాటలు, చెప్తే రాసందుకు ఎట్లా ఈ బ్రోకర్ పత్రికలు ఉండనే ఉన్నాయి కదా ఇవి, ఈ ఆంధ్రజ్యోతి, వెలుగు, ఈనాడు, ఈ బ్రోకర్ పత్రికలు ఎలాగ ఉండవు. ఎందుకంటే ఈ వీటికి సర్క్యులేషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ బ్రోకర్ పత్రికలు ఏం చేస్తాయి, అద్భుతంగా ఉంది పాలన, అద్భుతంగా ఉందని చెప్పేసి ఆ జాకీలు పెట్టి లేపి రాస్తూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఈ విధంగా వాస్తవాలను రాయవు. ఇట్లా రైతులేమో ఇబ్బందులు పడుతూ ఉంటే ఈయన స్టేడియంలో కూర్చొని ఇకిలిస్తూ ఉన్నాడు. ఆడ మరి క్రికెట్ చూసి ఇకిలిస్తూ ఉన్నాడా లేకపోతే ఆ కిందంగా చీర్గల్స్ చూసి ఇకిలిస్తూ ఉన్నాడా నాకైతే అర్థమైతలేదు. కానీ మామూలు కుశల లేడు అసలు మన రేవంత్ అన్న స్టేడియంలో, మామూలు కుశల లేడు. సిక్స్లు కొడుతుంటేనా లేకపోతే ఆ సిక్స్లు కొట్టినప్పుడు ఈ చీర్గల్స్ మంచి అది చేస్తుంటేనా, దేనికి ఇకిలిస్తా ఉన్నాడు అనేది అర్థం కావట్లేదు. ఇంకా ఇకిలిస్తా ఉన్నాడా క్లోజ్అప్ చేస్తే ఇంకేమన్నా అదైతే ఉందా చూడాలి.
రైతుల గో రైతుల గోడును రైతుల గోడును పట్టించుకొని సర్కార్ ఇప్పటికీ పంట నష్ట పరిహారం పైన నో క్లారిటీ. రాజకీయాలు ఎన్ ఎంటర్టైన్మెంట్లలో సీఎం బిజీ బిజీ మామూలు కాదు. సీఎం తీరు పైన రైతులు ప్రతి ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తారు. ఎంత ఆగ్రహం వ్యక్తం చేస్తే ఏముంది? జనం గోడ గోడు పట్టినటువంటి రేవంత్ రెడ్డికి ఈయన మీద ఎంత ఆగ్రహం వ్యక్తం చేస్తే ఏముంది? తీసుకుపోయి పిచ్చోని తీసుకుపోయి ఆ దాని మీద ఎన్నో కూర్చోబెట్టినట్టు అయిన పరిస్థితి. కనకపు సింహాసనం మీద శునకాన్ని కూర్చోబెడితే అదేం చేయాలనో అదే చేస్తుంది. సింహాసనం మీద కూర్చున్నా కదా అని చెప్పేసి ఒక రాజు లెక్క ఎందుకు బిహేవ్ చేస్తుంది? ఒక రాజు లెక్క ఎందుకు దాని దార్పణికతను చూపించుకుంటుంది? ఎట్లా చూపించుకుంటు చూపించుకోదు కదా అది, అది కుక్కనేనా ఎట్లా చూపించుకుంటుంది? సేమ్ గట్లనే ఉంది మన పరిస్థితి కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో. ఆ సింహాసనంకి దానికి ఒక వాల్యూ ఉంటుండే, దానికి ఒక గౌరవం ఉంటుండే. ఆ సింహాసనం మీద రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళని తీసుకొని కూర్చోబెడితే ఆయన ఏం చేస్తున్నాడు? ఇలా ఇట్లా ఎంటర్టైన్మెంట్ చేస్తూ ఉన్నాడు, చీర్ గర్ల్స్ దగ్గరకు పోయి ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు ఈ విధంగా. అదే ఇంకా ఉప్పల్ స్టేడియంలో ఏముంటుంది అంతకు మించి? ఇది కథ.